హాయ్ అండి, welcome to our channel Durga Laasya vlogs. ఈరోజు వీడియోలో రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కొలతల్లో కనుక రవ్వకేసరి చేస్తే అమృతంలా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా కరిగిపోతుందండి. చాలా సాఫ్ట్ టెక్చర్తో టేస్టీగా ఉంటుంది. రవ్వకేసరి చేయడం కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకోండి. కళాయిలో హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లైట్గా వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. జీడిపప్పు, కిస్మిస్, బాదం కట్ చేసి వేసుకున్నాను. ఇవి లైట్గా దోరగా వేయించుకుందాము. ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఈ నైవేద్యం ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో మనం ఏ కప్పుతో అయితే నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఉప్మా రవ్వ తీసుకోవాలి, బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వను కనీసం ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ వేగేలోపు వేరే బర్నర్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్ళు తీసుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేయగలిగే స్వీట్ రెసిపీ ఇది. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి కూడా సింపుల్గా అయిపోతుంది. మూడు కప్పుల నీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను కలర్ కోసం, అది ఆప్షనల్ మాత్రమే. బొంబాయి రవ్వ కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ వేగిన రవ్వలోకి మనం మరగబెట్టుకున్న నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. రవ్వ అనేది పర్ఫెక్ట్గా వేగింది, వాటర్ కూడా బాయిల్డ్ అయినవే కాబట్టి రవ్వ ఎక్కడా ఉండలు కట్టదు, చక్కగా స్మూత్గా మెల్ట్ అయిపోతుంది. ఇలా నీళ్లు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ రవ్వ చక్కగా ఉడుకుతుంది. ఆ తర్వాత పంచదార వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక టూ టేబుల్ స్పూన్లు పంచదార ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. పంచదారని అవాయిడ్ చేసేవాళ్ళు బెల్లంని కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని వేసుకుంటే కనుక ఒక టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకుంటే స్వీట్నెస్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. పంచదార వేసిన తర్వాత లో ఫ్లేమ్లో రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా ఓ రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలపటం వల్ల అడుగు అనేది అంటకుండా ఉంటుంది, చక్కగా కుక్ అవుతుంది.
రవ్వ అనేది నేతిలో ఎంత ఫ్రై అయితే ఈ స్వీట్ అనేది అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. అంతే, ఎంతో సింపుల్గా ఉండే రవ్వకేసరి రెడీ. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీ ఆలోచనలు మారుతాయి, మీ మనసు.